30 మంది వచ్చారు. కాంగ్రెస్ పార్టీకు అన్న అక్కడ హాల్లో కూర్చోలేసారు. కూర్చుంటే ఆడ కూర్చోవచ్చు అన్న, మీ కాళ్ళలో కూర్చుంటే ఆడ కూర్చోవచ్చు, పక్కన హాల్లో కూర్చోండి, ఆడ కూడా ఫుల్ అయిపోయిందా? ఆడ ఫుల్ అయిపోయిందా? ఇక మరి వాళ్ళు మీటింగ్ పెట్టుకుంటే వాళ్ళు వస్తలేరా, మనకు హాళ్ళు సరిపోతలేవే. ఈ మీటింగ్లు కాంగ్రెస్ వాళ్ళకు ఉండే, కాంగ్రెస్ వాళ్ళు మీటింగ్ పెడితే రారు. వాళ్ళ 25 ప్రభారి, ఈడ మనం 50 ప్రభారి అన్నాం. వాస్తవానికి అంతా కూడా 25 ప్రభారి ఇస్తున్నాం. 25 అంటే ఎంత? 50 అంటే పక్క కదా. ఇక్కడ కృష్ణారెడ్డి చేసినట్టే గోపి కృష్ణారెడ్డి కలిసి అన్న 25 ప్రభారి అంటే మనతో కాదు 3000 మంది అవుతారన్న. ఈ 3000 మందిని మెయింటైన్ చేసుడు మాతోనేమవుతుందన్న కాదు, 50 ప్రభారి వేస్తామంటేనే గింతమంది వచ్చిరన్న. ఇక 25 ప్రభారి అయితే ఇటు కొండా సలక్షణ అంటే 5 అయినా కదా సరిపో మనకు. ఇప్పుడు ఆ హాల్ నిండిపోయా, ఈ హాల్ నిండిపోయా, బయట స్క్రీన్ పెట్టే. కానీ ఏందన్న మనకు ఇది వేరే పార్టీలు పడితే ఇట్లా రారన్న. ఇంత సిస్టమేటిక్గా కండువలు వేసుకొని ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించాలి. మీకు అంజిరెడ్డి గారు తెలుసా అన్న మీకు ఇంతకుముందు తెలియదు కదా అంటే పార్టీ నాయకుడు తెలియకుండా కూడా గింతమంది కార్యకర్తలు వచ్చి పనిచేస్తున్నారు. ఇలా కాంగ్రెస్ వాళ్ళు తెలుసా, ఏ కానీ ఎవడో మాకు తెలియదు మేము ఎందుకు పనిచేస్తూ ఉంటారట వాళ్ళు. ఇలా మన పార్టీ కార్యకర్తలకు ఇతర పార్టీ కార్యకర్తలకు ఉన్న తేడా ఇదే కమిట్మెంట్ అంటారు. దాన్ని ఏమంటారు? కమిట్మెంట్. పార్టీ కోసం పార్టీ ఎవరు నిలబెట్టినా గెలిపించాల్సిన బాధ్యత కార్యకర్తలుగా మనకు అందరి మీద ఉంది. కాబట్టి వాళ్ళ అంజిరెడ్డి గారు సంగారెడ్డి జిల్లాకు సంబంధించిన వ్యక్తి అయినప్పుడు కూడా ఇవాళ వాళ్ళ శ్రీమతి గారు సంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు. అక్కడ డేంజర్ బాగా. సంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షురాలు అన్న వాళ్ళ శ్రీమతి గారు వాళ్ళ మొదటి నుంచి కూడా పార్టీ కోసం పనిచేస్తున్నారు. వాళ్ళ ఎన్జిఓ పేరు మీద సేవా కార్యక్రమాలు చేశారు. అనేక సేవా కార్యక్రమాలు చేసిన తర్వాతనే పార్టీకి చేసిన సేవను గుర్తించే ఈరోజు కిషన్ రెడ్డి గారు మనందరం గెలిపిస్తారన్న నమ్మకం విశ్వాసంతో అంజిరెడ్డి గారిని భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఇలా మన ముందు నిలబెట్టారు. కాబట్టి గెలిపించాల్సిన బాధ్యత ఎవరిది? ఎవరిది? దానిలో డౌట్ లేదు కదా అన్న, కూర్చోను. కాబట్టి ఇంకో ఎమ్మెల్సీ అభ్యర్థి మల్క కుమరన్న, కుమరన్న దొరకడే మనకు. ఏ పోతూనే ఉంటాడు ఇక. ఈడ టీచర్ ఉంటే ఆడిపోతాడు, ఈడ టీచర్ ఉంటే అన్న కార్యకర్తలు నాకు తెలిసే కార్యకర్తలు అందరూ మనోలే, మనకి ఎట్లా ఓటేయినా సరే నేను ఓటర్లను కలిసి వస్తా, గ్యారంటీ గెలవాలి, నేను తిరుగుతా, నాతో పాటు అంజడానికి చెప్తా, ఇవాళ కార్యకర్తల సమావేశం రాలేకపోతున్నా, రెండు చేతులు జోడించి క్షమించమని కోరుతున్నా అని చెప్పి నాకు ఫోన్ చేసిండు. ఒప్పుకుంటారు కదా పక్క. కుమరాన్ని తిరిగేది కుమరాన్ని తిరుగుతాడు, అంజిరెడ్డి గారు కంపల్సరీ తిరుగుతా అంటే ఒక్కసారి వచ్చి కలిసిపోండి అని చెప్పినా అన్న. అందుకే వాళ్ళు ఇప్పుడు వెంటనే నిర్మల్ పోవాలి, పాయల శంకర్ గారును అంజిరెడ్డి గారు నిర్మల్ పోవాలి కాబట్టి వాళ్ళు వెళ్ళిపోతారు. కాబట్టి దయచేసి ఈ సమావేశాలు వేరే పార్టీలు పెట్టారన్న.
కేవలం మొన్న మాత్రమే 25 అంత 25 50 పేపర్లే అందరూ పక్కా. ఒకసారి నిజంగా చేతులు ఎత్తురానా? పేపర్ ఉన్నాయా మీ దగ్గర? ఏ పేపర్ చూపట్టరండి మీడియా వాళ్ళకు, పేపర్ చూపట్టరండి మీడియా వాళ్ళందరికీ. ఫోన్ వాళ్ళ నంబర్ మళ్ళా మా మల్కాపూర్ మనిషి జేబులో పెట్టిండే. బస్ దించండి దించండి. అవి ఆ పేపర్లో పైసలు కావు కదా, దానిలో పైసలు గురించి ఏం రాయలే కదా, మన కుంప ముడుతుంది. అయినా మనం పైసలు ఇసుకోవడం కాదే, పైసలు తీసుకుంటాం. పైసలు ఇచ్చినా మీకు ఎవరైనా ఈ మీటింగ్ రావడానికి? వాళ్ళు ఇప్పుడు బీరు స్టార్ట్ చేసారు. ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు పొట్టు పొట్టు పైసలు ఉన్నాయి దగ్గర, పొట్టు పొట్టు పైసలు. రావాలన్నా బీరే, పోవాలన్నా బిర్యానీ. మీ అందరికీ బీర్ బిర్యానీ ఇచ్చిండు అనుకుంటా కిషన్ రెడ్డి, ఇలా కదా. ఇప్పుడు మీ అందరి దగ్గర పేపర్ అన్న కమిట్మెంట్ ఇదే. మేమే అభ్యర్థులం, మాకు కిషన్ రెడ్డి గారు ఒక అభ్యర్థిని మాకు అప్పచెప్పిండు, మా మీద నమ్మకం విశ్వాసంతో అప్పచెప్పిండు కాబట్టి మేము గెలిపించాల్సిన బాధ్యత మనది కాబట్టి మనం గెలిపిస్తున్నాం. పక్క గెలిపించడే కదా. ఇక్కడ నెక్స్ట్ ఎలక్షన్స్ ఏమున్నాయన్న? నెక్స్ట్ ఎలక్షన్స్ ఏమున్నాయి? ఏం ఎలక్షన్స్ ఉన్నాయి? మీయే కదా, పక్క పోటీ చేస్తారు కదా అన్న. ఒక్కటి గుర్తుంచుకోండి అన్న, రాజకీయ నాయకులు కావాలంటే పొలిటీషియన్స్, నిజమైన పొలిటీషియన్స్ కావాలంటే ఒక్కసారి గెలవాలన్న. వార్డు మెంబర్ అన్న కనీసం గెలవాలి. గెలవకుండా ఫ్యూచర్లో ఏమంటారు తెలుసా? ఏ గిడి వార్డు మెంబర్ కూడా ఒక్కసారి గెలవాలి కదా, ఈ లీడరే అంటారు, అంటారా? కాబట్టి ఇప్పుడు అన్న నెక్స్ట్ ఎలక్షన్లో మేము పక్కా పోటీ చేస్తాం అన్న వాళ్ళు చేతులు అన్న. మీకు టికెట్లు వేయాలి, గింతమంది టికెట్లు, ఇది గొప్పతనం అనేది. మీ అందరినీ నెక్స్ట్ గెలిపించడానికే మేమందరం ఉన్నాం అన్న. కరీంనగర్ పార్లమెంటు నేను అంతమంది చెప్పినా మళ్ళీ చెప్తున్నా, నన్ను కష్టపడి మీ అందరు గెలిపించారు. మీ అందరికి ఒక్క రూపాయి ఇవ్వలే నేను, ఎక్కడ మిమ్మల్ని పైసలు ఇచ్చి కొనే ప్రయత్నం చేయలే. మీరందరూ ఎలక్షన్స్ అప్పుడు నాకు ఆశ్చర్యం ఏంటంటే పోలింగ్ రోజు ఆశ్చర్యం అన్న. పోలింగ్ రోజు లాస్ట్కు హుస్నాబాద్ పోయినా, లాస్ట్ హుస్నాబాద్ పోతే హుస్నాబాద్లో గంట ముందు ఆ పోలింగ్ బూత్ దగ్గర ఒక్క కాంగ్రెస్లో టీఆర్ఎస్లో మొత్తం బీజేపీ. అక్కడి నుంచి లాస్ట్ హుజూరాబాద్ 5 o'clock పోయినా. హుజూరాబాద్ 5 o'clock పోతే ఆ బస్ స్టాండ్ దగ్గర దాటిన తర్వాత ఆడ పొట్టు పొట్టు బీజేపీ కార్యకర్తలు డ్యాన్సులు చేస్తున్నారు వాళ్ళు. ఇట్లా మాండకొండ తిరిగినా, సిరిసిల్ల తిరిగినా, వేములవాడ తిరిగినా, కరీంనగర్ తిరిగినా, అంత తిరిగినా ఎక్కడ పోయినా పోలింగ్ బూత్ రోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. ఇలా ఓటింగ్కి వచ్చే ప్రతి వ్యక్తి అటో ఇటో వేద్దామనుకున్న వ్యక్తి పోలింగ్ బూత్ దగ్గర వాతావరణం చూసి ఏం చేసిండు, ఎడుగుద్దిండు, టక్కన బీజేపీ కూర్చోండి. దీనికి కారకులు ఎవరు? మీరు కారకులు. నేను పోలింగ్ బూత్ తిరగాలండి ఎక్కడ, నేను చాలా గ్రామాలు తిరగాలి, మండలాలు తిరిగినా, గ్రామాలు తిరగాలి, కానీ ప్రతి ఇంటికి తిరిగి ఓటేయించింది ఎవరు?
ఇవాళ ఇన్ని అసెంబ్లీలు, 5 ఉమ్మడి జిల్లాలు, 4 ఉమ్మడి జిల్లాలు, 4 ఉమ్మడి జిల్లాలో అభ్యర్థి తిరగడం చాలా కష్టం. 7 అసెంబ్లీ తిరగడమే కష్టము, 5 ఉమ్మడి జిల్లాలు తిరగాలంటే అభ్యర్థికి ఎంత కష్టమో ఆలోచించండి. కానీ అభ్యర్థులు ఎవరు? మీరే అభ్యర్థులు. ఇవాళ కష్టపడి ఒక్కొక్క ఓటర్ను కనీసం 3 సార్లు కలిసే ప్రయత్నం చేస్తే మనం పక్క కలిసాం. అన్న మేము ఓటర్ని ఇప్పటికే ఆల్రెడీ కలిసినాం అన్న వాళ్ళు చేతులు ఒకసారి అబద్ధాలు చెప్పొద్దు. గ్రేట్ అన్న అంజనా చూసినావు కదనే, మా కరీంనగర్లో తమ్ముడు చూసినావు కదా. మరి రమణాన్ని అప్పటికే శంకర్ అని అంటున్నాడు, అన్న కరీంనగర్లో డేంజర్ అన్న గింత నాకేం తెలుసు అన్న అంటున్నారు. అవి ఇప్పుడు ఏమంటున్నారు తెలుసా అన్న, ఇప్పుడు ఈ జో చూసినాక నాకు గెలుపు ఖాయమైందన్న, నేను గెలిచినాక నాకు వచ్చే ఎమ్మెల్సీ శాలరీ మొత్తము ఎవ్రీ మంత్ 2 స్కూళ్ళకి ఇస్తా అంటున్నాడు. నేను ఎక్కడ రూపాయి తీసుకోను, గవర్నమెంట్ స్కూళ్ళకు ఎవ్రీ మంత్ 2 కానీ 3 కానీ గవర్నమెంట్ స్కూళ్ళకు లెక్క చూసి గ్యారంటీ వాళ్ళకే ఇస్తానా, ప్రతి స్కూల్కు వచ్చే విధంగా నేను ప్రయత్నం చేస్తా అంటున్నాడు. లేకుంటే అన్న జేబులక్కడ కూడా ఇస్తాను, ఏం కాదే. కాబట్టి దయచేసి ఆలోచించండి వాళ్ళ మనం. కాబట్టి 27th elections ఎప్పుడు 27th సాయంత్రము 5 o'clock వరకు, సాయంత్రం 5 వరకు అన్న నేను నా ఇంటి పని, నా ఇంటి పని పక్క పెడతా, నా కుటుంబాన్ని పక్క పెడతా, నా వ్యాపారాలు పక్క పెడతా, నా ఉద్యోగాన్ని పక్క పెడతా. 27th నాడు ఈవినింగ్ 5 వరకు నేను ఎట్టి బస్సులో నా పూర్తి సమయం ఇచ్చి పని చేస్తాను వచ్చేటత్తున. అబద్ధాలు ఆడొద్దాను నిజంగా, పక్క కదా. భారత్ మాతాకి, భారత్ మాతాకి అంత గట్టిగా స్పీచ్ ఇచ్చినాక ఈ గేర్ దాటకుండా సపోర్ట్ బట్టి ఏం మర్చిపోతారు ఏంది, పక్క పనిచేసాడు కదా. కాబట్టి లోకల్ బాడీ ఎన్నికలు నెక్స్ట్ ఉన్నాయన్న. ఇలా ఢిల్లీలో గెలిచినాక అందరు ఏమంటున్నారు, అబ్బా ఢిల్లీలో బీజేపీ గెలిచిందిరా, కాబట్టి ఇక్కడ ఎమ్మెల్సీ కూడా బీజేపీ గెలుస్తుంది అంటారు, అంటలేరా? నిజం చెప్పారు, అంటారు, అంటలేరా? ఇప్పుడు నెక్స్ట్ మంత్ ఎలక్షన్స్, ఏ ఎలక్షన్స్? Local body elections. ఈ 2 ఎమ్మెల్సీలు మన కరీంనగర్లో గెలిచిన తర్వాత ప్రజలందరూ ఏమనుకుంటారు, అరే ఢిల్లీలో బీజేపీ, గల్లీలో బీజేపీ, కరీంనగర్లో బీజేపీ, మనం ఎందుకు ఓటేది బీజేపీకి కానీ కోరుకుంటారు గ్యారంటీ. కాబట్టి ఈ ఎన్నికలు ఎవరి భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నికలు? కార్యకర్తల భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నికలు అనేవి. కాబట్టి కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో హైయెస్ట్ ఓట్లు ఉన్నాయి కాబట్టి మిగతా జిల్లాల కార్యకర్తలు ఏమంటారు తెలుసా, అన్నా మాకు ఓట్లు తక్కువ ఉన్నాయి, కరీంనగర్ పార్లమెంట్, కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మా మాటగా మీ కార్యకర్తలకు చెప్పండి అన్న, కష్టపడి పనిచేసి గెలిపిమని చెప్పండి, మేము కూడా కష్టపడుతున్నాం, ఈ రెండు ఎమ్మెల్సీలు గెలిస్తే మేము సర్పంచ్ గెలుస్తాము, మేము ఎంపీటీసీ గెలుస్తాము, మేము జెడ్పీటీసీ గెలుస్తాము, మేము వార్డు మెంబర్ గెలుస్తామని చెప్పి ఇవాళ వేరే జిల్లాలకు సంబంధించిన కార్యకర్తలు అందరూ కోరుతున్నారు. కాబట్టి ఇలా కార్యకర్తల తరపున మీ అందరికీ రెండు చేతులు జోడించి మొక్కుతున్నాను నేనైతే వారి కార్యకర్తల తరపున. మనకి గెలవాలన్నా, ఎందుకంటే ప్రజలు ఓట్లేయడానికి సిద్ధంగా ఉన్నారు. మనకు ప్రజలు ఓట్లేయడానికి సిద్ధంగా ఉన్నారు. మనం పోయి ప్రజలను ఓటు అడగడమే మన పని. కాబట్టి రేపటి నుంచి మీ మీ ప్రాంతాల్లో చేర్చని ప్రెస్, రేపటి నుంచి మీ మీ ప్రాంతాల్లో ఎక్కడ కూడా కనీసం స్తబ్దత ఉండదు. ఇప్పటికే లేదు, స్తబ్దత లేకుండా ఏడవైనా బీజేపీ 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 అని చెప్పి ఏడవైనా కూడా అంజిరెడ్డి గారు గ్రాడ్యుయేట్స్ నుంచి, టీచర్స్ ఎమ్మెల్యే నుంచి, కొమ్రే గారు, ఈ రెండు ఓట్లను వేయించే బాధ్యత మనందరి మీద ఉంది. దీనికి ఒప్పుకుంటారా అందరూ? పక్కా. ఆల్రెడీ మేము 2 సార్లు తిరిగినామన్న వాళ్ళు చేతున్నా, మేము 2 సార్లు తిరిగిన, ఇప్పటికే 3 సార్లు తిరిగిరా? అసలు 3 సార్లు తిరిగిన వాళ్ళు చేతున్నా అన్న. మేము ఇప్పుడు తిరగలే, ఇప్పుడు ఈ వాతావరణం చూసినాక ఇక నేను ఇంట్లో కూర్చోనన్నా, రేపటి నుంచి 3 సార్లు తిరుగుతాను వాళ్ళు చేతున్నా. ఇప్పుడు తిరగలే కానీ రేపటి తిరుగుతామన్న వాళ్ళు. తప్పేం లేదు, తప్పేం లేదు, అబద్ధాలు తప్పేం లేదు. ఆ అన్న చేతి చప్పలు కొట్టారు, గట్టే చప్పలు కొట్టారు అన్న. అన్న అది గొప్పతనం, అది గొప్పతనం. నిజాన్ని ఒప్పుకోవడం గొప్పతనం, అబద్ధాలు ఆడడం పిరికితనం అవుతుంది, నిజాన్ని చెప్పుకోవడం గొప్పతనం అవుతుంది. కాబట్టి ఇవాళ ప్రజలందరూ కూడా మనకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారన్న. ఎందుకంటే ఇక్కడ ఓట్లు అడగాల్సింది మనము, ఓటు అడిగే అర్హత ఉన్నది మనకు, ఓటు అడిగే అర్హత ఉన్నది. కొంచెం సౌండ్ తగ్గిన, కొంచెం బాగా అయిపోయింది సౌండ్, కొంచెం తగ్గి. ఓటు అడిగే అర్హత మనకు మాత్రమే ఉంది. ఇలా ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే మొన్న ఎన్నికల్లోనే మనకు ఓటు వేయడానికి సిద్ధంగా అయ్యారు, కానీ ఇటేయాల్సిన ఓటు కాంగ్రెస్ పార్టీకి వేసారు. ఎందుకంటే 6 గ్యారెంటీలు ఇస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇచ్చిన తర్వాత మహిళలు 2500 రూపాయలు ఇస్తామని చెప్పి వాళ్ళు ఓటేసారు. రైతులు రైతు భరోసా, రైతు కూలీల పైసలు ఇస్తున్నారు, దాంతోపాటు బోనస్ ఇస్తున్నారు, దాంతోపాటు ఇక రకరకాల హామీలు ఇచ్చారు. కాబట్టి రైతులందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు. కానీ మోసం చేస్తారని తెలియదు. ఇలా అమ్మలు, అక్కలు, తాతమ్మలు ఏం చేశారు? 4000 రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తారు వచ్చని వాళ్ళు ఓటేసారు. ఈ ఎంగేజ్ యూత్ అంతా ఏం చేశారు? 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు కాబట్టి, లేకుంటే 4000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు కాబట్టి, 18 సంవత్సరాలు దాటిన మహిళలందరికీ, అమ్మాయిలందరికీ స్కూటీలు ఇస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ అటు ఓటేసారు. ఉద్యోగులు ఎందుకు ఓటేసారు? మాకు డిఏలు ఇస్తున్నారు, పిఆర్సీ అమలు చేస్తున్నారు, మాకు ప్రమోషన్లు ఇస్తున్నారు, అన్నీ చేస్తున్నారు కాబట్టి ఇలా వాళ్ళు ఓట్లేసారు. వాళ్ళు ఓట్లేసి వాళ్ళకి గెలిపించారు.
కాబట్టి ఉద్యోగులు అదే పరిస్థితి. కాబట్టి ఇలా ఏ వర్గాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ వదిలిపెట్టలే, అందరు మోసం చేసింది. కాబట్టి అందరు కోపంతో ఉన్నారు. అరే కాంగ్రెస్ మీద కసి తీసుకోవాలని చెప్పి కోపంతో ఉన్నారు. కాబట్టి ఇలా ఎవరికి ఓటేయాలి? ఇక్కడ పోటీ చేసేది భారతీయ జనతా పార్టీ కాబట్టి భారతీయ జనతా పార్టీకి ఓటు అని చెప్పి ప్రజలు నిర్ణయించుకున్నారు. కాబట్టి మన గెలుపును ఎవ్వరు ఆపరన్నా. సర్వే రిపోర్ట్లు వచ్చినాయి, డైలీ డైలీ సర్వే రిపోర్ట్ వస్తున్నాయి. Daily daily Bharatiya Janata Party graph మీరు పనిచేస్తున్న కొద్దీ మన గ్రాఫ్ పెరుగుతూనే ఉన్నది. మనది నెంబర్ 1 స్థానంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అంజిరెడ్డి గారు, కోమరే గారు ఉన్నారు. ఇక నెంబర్ 2 కోసం వాళ్ళిద్దరు కొట్లాడుతూ ఉన్నారు. అన్న బీసీ బీసీ అని వస్తున్నారన్న, బీసీల కోసం కొట్లాడేది ఎవరు చెప్పన్నా? ఇప్పుడు పోటీ చేసేవాళ్ళు ఎప్పుడన్నా బీసీల కోసం ఉద్యమాలు చేసిండ్రా? అరే బీసీల కోసం కొట్లాడిందే మనం, బీసీ ముఖ్యమంత్రి అనేదే మనమే. ఇలా ముస్లింలు 10% మందిని హిందువులు కలిపితే, బీసీలు కలిపితే ఇప్పుడు పోటీ చేస్తున్న వాళ్ళు వాళ్ళ పార్టీ కానీ కొట్లాడిందా? ఇలా బీసీలకు అన్యాయం చేస్తే కొట్లాడేది ఎవరు? డిమాండ్ చేసేది ఎవరు? మనం డిమాండ్ చేస్తున్నారు. బీసీల పార్టీ మనది. ఇలా అగ్రవర్ణాల్లో పేదలు కూడా వదిలిపెట్టలే మనం, వాళ్ళకు కూడా రిజర్వేషన్ సౌకర్యం కల్పించిన ఘనత భారతీయ జనతా పార్టీ. కానీ భారతీయ జనతా పార్టీ అంటే